అలాగనే ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు తెలియకుండానే గమనించాలి, అవిశ్వాసం అనేది నీలో మొలకెత్తున్నట్లయితే, అవిశ్వాసం అనే గింజ నీలో నీ యొక్క హృదయం అనే నేలలో మొలకెత్తున్నట్లయితే, అది వెదుగుతూ ఉన్నట్లయితే గమనించండి, నీ జీవితంలో ఏ కార్యము జరగకుండా అది అడ్డుకుంటుంది. అది అడ్డుకుంటూ ఉన్నదనే విషయాన్ని గమనించాలి. యేసుక్రీస్తు వారు వారిలో ఉన్న అవిశ్వాసాన్ని బట్టి ఆయన అనేకమైనటువంటి అద్భుతములు వారి మధ్యలో చేయలేకపోయాడు. విశ్వాసమునకు అవిశ్వాసముకు ఎంత వ్యత్యాసం ఉందో గమనించాలి. విశ్వాసం అనేది అగ్ని గుణంలో కూడా అగ్ని ఏమండి అగ్నికి కాలకుండా కాపాడగలిగినది విశ్వాసం. ఏమండి విశ్వాసం అనేది సింహాల బోనులో సింహాలు తినకుండా కాపాడగలిగినది విశ్వాసం. అవిశ్వాసం మనిషిని కృంగదీసేది, విశ్వాసం మనిషిని బలపరిచేది. విశ్వాసమేమో నిన్ను ధైర్యపరుస్తుంది, బలపరుస్తుంది, నిలబెడుతుంది. అవిశ్వాసమేమో నిన్ను కృంగదీస్తూ ఉంది.